మనలో చాలా మంది తుమ్మినప్పుడు, ఎవరినైనా ఆశీర్వదించినప్పుడు చిరంజీవ సుఖీభవ అని ఆశీర్వదిస్తుంటాం. చిరంజీవి అంటే మరణం లేని వ్యక్తి అని అర్థం. అంటే మరణానికి అతీతంగా కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లమని దీవించడం అన్నమాట. కానీ ఈ లోకంలోనే కాదు, పురాణాల్లో చెప్పబడుతున్న 14 లోకాల్లోనూ మరణం లేని వ్యక్తులంటూ ఉంటారా? అసలు దేవతలకైనా మరణం లేని జీవితం సాధ్యమేనా? మానవ జన్మ ఎత్తిన దేవతలు సైతం మృతి చెందిన మాట వాస్తవమే కదా. మరి అలాంటప్పుడు అసలు మరణమన్నదే లేకుండా ఉన్న ఆ సప్త చిరంజీవులు ఎవరు? వారికి మరణం జయించడం ఎలా సాధ్యమైంది? అది వాళ్ళకి వరమా శాపమా వంటి ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో చూద్దాం. నిజానికి ఈ ప్రకృతిలో ఏ ఒక్కరికి మృత్యువు లేకపోవడం అంటూ ఉండదు. ఆఖరికి బ్రహ్మదేవుని స్థానంలోకి కూడా మరొకరు చేరవలసిందే. కానీ సుదీర్ఘకాలమో యుగాంతం వరకు ఆయుష్మంతులుగా ఉండే అదృష్టం కొందరికి కలిగింది. వారే చిరంజీవులు. మన పురాణాలు 7 చిరంజీవుల గురించి ప్రస్తావన చేస్తున్నాయి. చిరంజీవులు అంటే మరణం లేనివారని అర్థం. పురాణాల ప్రకారం 7 చిరంజీవులు ఉన్నట్లుగా తెలుస్తోంది. వారు అశ్వత్థాముడు, బలిచక్రవర్తి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు. శ్రీకృష్ణ పరమాత్మ శాపం వలన అశ్వత్థాముడు, వామనుని అనుగ్రహం వల్ల బలిచక్రవర్తి, లోకహితం కొరకు వ్యాసుడు, శ్రీరాముని భక్తితో హనుమంతుడు, రాముని అనుగ్రహం వల్ల విభీషణుడు, విచిత్రమైన జన్మం వలన కృపుడు, ఉత్కృష్టమై తపోశక్తి చేత పరశురాముడు సప్త చిరంజీవులు అయ్యారని పురాణాలు చెబుతున్నాయి. వారు ఇప్పటికీ భూమి మీద మానవ మాత్రులకు కనిపించకుండా జీవిస్తున్నట్లు హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. వీరిలో ఒక్కొక్కరు చిరంజీవులు ఎలా అయ్యారో తెలుసుకుందాం. ముందుగా సప్త చిరంజీవుల్లో ఒకడైన వేదవ్యాసుడి విషయానికొస్తే ఆయన అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వేదాలను 4 భాగాలుగా విభజించి వేదవ్యాసుడయ్యాడు. వ్యాసుడు లేనిదే భారతమే లేదు. ఎందుకంటే ఆయన అంశతోనే కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు, పాండవుల తండ్రి అయిన పాండురాజు జన్మించారు కాబట్టి. భారతంలో అడుగడుగునా వ్యాసుని ప్రస్తావన ఎలాగూ ఉంది. దానికి తోడు ఆ భారతాన్ని అక్షరబద్ధం చేసిన వ్యక్తి కూడా ఆయనే. కేవలం భారతం మాత్రమే కాదు, అష్టాదశ పురాణాలని కూడా రాశారు. వేదాలను క్రమబద్ధీకరించి వేద వ్యాసుడు అనే బిరుదాన్ని గ్రహించారు. ప్రపంచాన్ని అజరామరమైన జ్ఞానాన్ని అందించారు కాబట్టి చిరంజీవిగా మిగిలిపోయారు.
హనుమంతుడు. రామభక్తుడైన హనుమంతుడి గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది? తన భక్తుడైన హనుమంతుడికి శ్రీరాముడు స్వర్గాన్ని ప్రసాదించినప్పటికీ పవనసుతుడు అందుకు అంగీకరించడు. తాను భూమిపైనే రాముడి భక్తుడిగా ఇలాగే ఉండిపోతానని అడుగుతాడు. అందుకు శ్రీరాముడు కూడా ఒప్పుకుంటాడు. ఈ కారణంగానే భూమిపై రాముణ్ణి ఇప్పటికీ భజనలు కీర్తనలతో కొలుస్తున్నారు. ఇక చిరంజీవిగా ఉండిపోమ్మంటూ చిన్నప్పుడు సకల దేవతలు ఆయనకు అందించిన వరాలు ఎలాగూ ఉన్నాయి. ఇలా చిరంజీవిగా గుర్తింపు తెచ్చుకున్న హనుమంతుడు ఇప్పటికీ ఎక్కడో భూమిపైనే ప్రాణాలతో ఉన్నాడని కొంతమంది చూశారని చెబుతుంటారు. మహాభారత యుద్ధంలో అర్జునుని ధ్వజముపై వెలిసి పాండవుల విజయంలో భాగం పంచుకున్నాడు హనుమంతుడు. విభీషణుడు విషయానికొస్తే రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణాసురుడు తర్వాత అంతే స్థాయిలో చెప్పుకోదగ్గవాడు విభీషణుడు. రాక్షస వంశంలో పుట్టిన ఆయన సర్వజ్ఞుడు. విశ్రావసుడు, కైకశీలకు జన్మించిన విభీషణుడు గొప్ప జ్ఞాని. రావణునికి తమ్మునిగానే గాక సలహాదారునిగాను తన తెలివితేటలు ప్రదర్శించాడు. రాముని అనుగ్రహము వల్ల విభీషణుడు చిరంజీవి అయ్యాడు. అశ్వత్థాముడు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఇరువైపులా ఉన్న వీరులందరూ దాదాపుగా మరణించారు. కౌరవుల పక్షాన దుర్యోధనుడొక్కడే మిగిలాడు. భీముడికి దుర్యోధనుడికి మధ్య భీకరమైన గదాయుద్ధం జరిగింది. దుర్యోధనుడి పతన వార్తను విన్న అశ్వత్థామ పరుగున యుద్ధభూమికి చేరుకున్నాడు. ఎలాగైనా ప్రభువు రుణం తీర్చుకుంటానన్న అశ్వత్థాముడు శిబిరంలో అర్ధరాత్రి ఆదమరిచి నిద్రపోతున్న ఉపపాండవుల తలలు నరికి ఉత్తరీయంలో మూటగట్టుకుని వచ్చి దుర్యోధనుడి దేహం ముందు పడవేసి ప్రభు రుణం తీరిపోయినట్లుగా భావించాడు. దీనిపై ఆగ్రహించిన అర్జునుడు అశ్వత్థాముణ్ణి చంపేందుకు కత్తిదూయగా ద్రౌపది అడ్డుకుంటుంది. నిస్సహాయంగా ఉన్న ఇతణ్ణి చంపడం కన్నా గుండు చేసి వదిలేయమని అంటాడు శ్రీకృష్ణుడు. నువ్వు చేసిన పనికి ఒళ్లంతా కుళ్ళిపోయి రక్తమాంసాలతో కంపు కొడుతూ చావు కోసం ఎదురు చూస్తూ ఇలాగే జీవిస్తావని శ్రీకృష్ణుడు శపిస్తాడు. అశ్వత్థామ అలా చిరంజీవి అయ్యాడు. సప్త చిరంజీవుల్లో ప్రత్యేకమైన వాడు బలిచక్రవర్తి. హారణ్య కశిపుడి కొడుకైన ప్రహ్లాదుడి మనవడు బలిచక్రవర్తి. దేవాంబ విరోచనుల తనయుడు. రాక్షసుడైనప్పటికీ బలిచక్రవర్తిలో ఎన్నో సుగుణాలున్నాయి. స్వర్గం మీద దండెత్తి ఇంద్రుని ఓడించి స్వర్గాధిపత్యం సంపాదిస్తాడు. ఒకసారి విష్ణుమూర్తిని తూలనాడిన బలిచక్రవర్తిపై ఆగ్రహంతో ఆ శ్రీహరి వల్లే నీ పదవి పోతుందని శపిస్తాడు ప్రహ్లాదుడు. చివరకు బలిచక్రవర్తి మూడు లోకాలను ఆక్రమించుకున్నప్పుడు విష్ణుమూర్తి వామనుడిగా అవతారమెత్తి యజ్ఞం చేస్తున్న బలిచక్రవర్తి వద్దకు వచ్చి 3 అడుగుల నేలను దానం కోరతాడు.
ఒక అడుగుతో నేలను, మరొక అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి మూడవ అడుగు కోసం చోటు చూపమని బలిచక్రవర్తిని కోరగా బలిచక్రవర్తి శిరస్సు చూపుతాడు. మూడవ అడుగు అక్కడ మోపి బలిచక్రవర్తిని పాతాళానికి పంపుతాడు. అలా బలికి చావు లేకుండా వరమిచ్చాడు శ్రీ మహావిష్ణువు. సప్త చిరంజీవులలో ఆరవ వాడు కృపుడు. శరద్వంతుడు తపస్సు చేసుకునేవాడు. ఆ తపస్సు భంగం చేయడానికి ఇంద్రుడు ఒక అప్సరసను పంపుతాడు. శరద్వంతుడికి ఆ అప్సరసకు జన్మించిన కుమారుడే కృపుడు. కృపుడు శరద్వంతుడి దగ్గర ధనుర్విద్య నేర్చుకున్నాడు. మహాభారత యుద్ధంలో దుర్యోధనుని పక్షం నిలిచి యుద్ధం చేశాడు. కృపుడు ఇప్పటికీ బతికే ఉన్నాడని చెబుతారు. సప్త చిరంజీవుల్లో చివరివాడు పరశురాముడు. రేణుకా జమదగ్ని కుమారుడు పరశురాముడు. జమదగ్నికి తాత భృగు మహర్షి ఉపదేశంతో హిమాలయాలకు వెళ్లి శివుని గూర్చి తపస్సు చేశాడు. ఈశ్వరుడు బోయవాని వేషమున వచ్చి పరశురాముని పరీక్షించాడు. శివుని ఆజ్ఞతో తీర్థయాత్రలు చేసిన పరశురాముడు శివానుగ్రహంతో భార్గవాస్త్రము పొందాడు. విష్ణుమూర్తి దశావతారములలో ఒకటైన ఈ అవతారాన్ని ఆవేశావతారం అంటారు. పరశురాముడు కూడా ఇప్పటికీ బతికే ఉన్నాడని చెబుతారు. పైన పేర్కొన్న ఈ ఏడుగురే కాకుండా మార్కండేయుడు, ధ్రువుడు లాంటి మరికొందరు కూడా చిరంజీవులే. కానీ సప్త చిరంజీవులు ఎవరు అన్న ప్రశ్న వచ్చినప్పుడు మాత్రం జాబితాలో ఉన్న వారి గురించే చెప్పుకుంటారు. ఈ ఏడుగురితో పాటుగా శివానుగ్రహించే కల్పంజయుడైన మార్కండేయుణ్ణి కూడా ప్రతినిత్యం స్మరిస్తే సర్వ వ్యాధుల నుంచి ఉపశమనం పొంది శతాయుష్షు కలుగుతోందని శాస్త్రాలు చెబుతున్నాయి.